శారీ మొత్తం కూడా 630 కట్ అయితే పక్కా ఉంటుంది. చాలా అంటే చాలా చాలా ఫైన్ క్వాలిటీ ఉంటుంది. శారీ మొత్తం కూడా ఇట్లా వస్తుందండి. ఓన్లీ ఫర్ 277 రూపీస్ అండి. శారీ మొత్తం కూడా ఇట్లా ఉంటుంది. ఈ కూడా set wise items only 370. మీకు శారీ మొత్తం జరీ చెక్స్ ఉండి టూ సైడ్స్ కూడా చిన్న బోర్డర్స్ ఉంటాయి. చాలా చాలా బాగుందండి ఐటమ్ అయితే. ఓన్లీ 410లోనే వచ్చేస్తుంది సెట్ వైజ్ ఐటమ్స్. అండ్ ఇదైతే ఎంత బాగుందోనండి, ఒరిజినల్ స్పేస్ సిల్క్ మీద మీకు మొత్తం జరీతోటి కట్ వర్క్ వచ్చేసింది. మంచిగా టిష్యూ బెనారస్ డ్రెస్సెస్ ఉన్నాయి, రోమన్ సిల్క్లో ఉన్నాయి, మంచి ఫ్యాన్సీ ఐటమ్స్ ఉన్నాయి. టాప్లోనే వర్క్ కావాలి అనుకున్న చాలా క్లాసీగా ఉంటాయి కలెక్షన్స్ అన్నీ. చూడడం కొంచెం క్లాసీ కావాలి అనుకునే వాళ్ళకి అసలు ఫ్యాబ్రిక్ అయితే ప్యూర్ లైక్రా ఫ్యాబ్రిక్లో ఉందండి. చాలా చాలా బాగుంది. హలో అండి, so once again welcome back to our channel Mana Bazar. So ఈ రోజు మన వ్యూయర్స్ అందరికీ సికింద్రాబాద్లో ఉన్నటువంటి బ్రాంచ్లో arbaz textiles దగ్గర నుంచి వీడియో అయితే షేర్ చేయబోతున్నాము. అండ్ ఇది వచ్చేసరికి కంప్లీట్లీ మీకు సెకండ్, థర్డ్, ఫోర్త్ ఫ్లోర్స్ అన్నీ కూడా మీకు బిజినెస్ చేసుకునే వాళ్ళకి చాలా మంచి కలెక్షన్స్ అయితే ఉంటాయి. అన్నీ కూడా సెట్ వైజ్ ఐటమ్స్ అయితే ఉంటాయండి. అంటే మీకు లో రేంజ్లో మ్యారేజ్ సీజన్కి పెట్టుబడి శారీస్ కావాలి అనుకున్నా, మీకు బిజినెస్ చేసుకోవడానికి మంచి collections, premium Banaras fancy catalogues, work saris and cotton saris కావాలన్నా, ప్రింటెడ్ శారీస్ కావాలనుకున్నా కూడా ఫ్యాన్సీ బెనారస్ ఐటమ్స్తో పాటు పట్టు శారీస్ అన్నీ కూడా ఇక్కడైతే మీకు కలెక్షన్స్ అయితే దొరికిపోతాయండి. అండ్ arbaz textiles 2 బ్రాంచెస్ ఉన్నాయి, అందరికీ తెలిసిందే. ఇదైతే రీసెంట్గా ఓపెన్ అయిన బ్రాంచ్ అండి, సికింద్రాబాద్ ప్యారడైజ్ హోటల్ బిసైడ్ అయితే లొకేట్ అయి ఉంటుంది. అండ్ ఓల్డ్ బ్రాంచ్ అయితే అందరికీ తెలిసిందే, మనకి మదీనాలో పటేల్ మార్కెట్లో అయితే లొకేట్ అయి ఉంటుంది కదా. ఆ 2 బ్రాంచెస్ డీటెయిల్స్ అని కూడా కింద డిస్క్రిప్షన్లో అయితే ప్రొవైడ్ చేస్తున్నాను. అండ్ ఇప్పుడు మనం జారా సెక్షన్ నుంచి అయితే స్టార్ట్ చేయబోతున్నాం వీడియో, ఎందుకంటే చాలా మందికి ఫేవరెట్ ఐటమ్ కదండి జారా అనేది. సో మీకోసం మంచి కలెక్షన్స్ అయితే తీసుకొచ్చేసాను. కలర్ మ్యాచింగ్ కూడా చూడొచ్చు, ఎంత బాగుంటాయో చూడండి. అంటే మీకు చక్కగా సన్న ఫ్లవర్ డిజైన్ కావాలి అనుకున్నా కూడా మీకు ఇక్కడ దొరుకుతుంది. సింగిల్ యూనిఫామ్ కలెక్షన్స్లో కాంట్రాస్ట్ బ్లౌజ్ చాలా మంచి కలెక్షన్స్ ఉంటాయి. థౌజండ్స్ ఆఫ్ డిజైన్స్ అయితే ఇక్కడ మీకు రెడీగా ఉంటాయండి జారా సెక్షన్లో చూడొచ్చు అనమాట. మనకి పళ్ళు పాటు దగ్గర నుంచి అయితే చూద్దాం ఐటమ్. ఇది పళ్ళు పాటు వచ్చేస్తుంది. అండ్ మనకి బ్లౌజ్ కూడా ఇట్లా డిఫరెంట్ వస్తుందండి ప్రింట్ అనేది. శారీ మొత్తం కూడా 630 కట్ అయితే పక్కా ఉంటుంది. చాలా అంటే చాలా చాలా ఫైన్ క్వాలిటీ ఉంటుంది. ఇందులో మీకు చిన్న సెట్ ఉంటుందండి జారాలో, just only 4 pieces colour set అయితే వస్తాయన్నమాట ఈ విధంగా. అండ్ ఈ డిజైనే కాకుండా మీకు ఇట్లా డస్టీ రేంజ్లో కావాలి, మంచిగా డార్క్ కలర్స్లో కావాలి అనుకున్న అన్ని కలెక్షన్స్ దొరికిపోతాయి. అండ్ సింగిల్ కలర్లో కావాలి అనుకున్న చూడండి, ఇవన్నీ సింగిల్ కలర్స్. రెడ్ ఉంది అండ్ క్రీమ్ ఉంది, ఎల్లో ఉంది అండ్ ఇది గ్రే కలర్. ఇట్లా స్పెషల్గా ఎల్లోలో కూడా డిఫరెంట్ అండి. అంటే హల్దీస్కి అట్లా చాలామంది అడుగుతుంటారు. స్పెషల్లో మనకి డార్క్ అంటే గంధం ఎల్లో అంటారు. సో అట్లాంటి కలర్ కాంబినేషన్స్ ఇంకా డార్క్లో కావాలనుకున్న చాలా అంటే చాలా డిజైన్స్ ఉన్నాయండి ఇవన్నీ కూడా. ఇది కూడా చూడొచ్చు, మీకు డార్క్లో కూడా ఒక డిజైన్ అయితే ఓపెన్ చేస్తున్నాను మీకు.
జస్ట్ అంటే ఐడియా కోసం మీకు క్వాలిటీ ఎలా ఉంటాయి, డిజైన్స్ ఎలా ఉంటాయని మీ ఐడియా కోసం ఒక్క 2-3 డిజైన్స్ అయితే చూపిస్తున్నాను. అండ్ ప్రైస్ చెప్పలేదు కదా, మీరు ఈ సెక్షన్లో జారా వెరైటీస్ ఏది తీసుకున్నా ఒకటే ప్రైస్ అండి, జస్ట్ ఓన్లీ 277 రూపీస్ మాత్రమే. చూడండి, ఇదైతే పళ్ళు వస్తుంది అండ్ ప్లెయిన్ బ్లౌజ్ వచ్చేస్తుంది. శారీ మొత్తం కూడా ఇట్లా వస్తుందండి. ఓన్లీ ఫర్ 277 రూపీస్ అండి. అండ్ ఇందులో మీకు 4 4 కలర్ సెట్ అయితే వచ్చేస్తాయి ఈ విధంగా. అండ్ మీకు ఆ చివరి నుంచి చూసుకున్నవి ఇవన్నీ కూడా డిజైన్స్ ఏనండి. ఎస్పెషల్ వైట్లో కావాలి అనుకుంటే ఇదిగోండి వైట్ సేమ్ డిజైన్, మీకు వేరే కలర్స్ కావాలి అనుకున్నా కూడా దొరుకుతాయి. మీకు రెడ్ ఉంది, గ్రీన్ ఉన్నాయి, ఇట్లా చాలా కలెక్షన్స్ అయితే దొరికిపోతాయండి జారాలో. చూడండి ఎన్ని రకాల డిజైన్స్ ఉన్నాయి. అండ్ ఇందులో వీళ్ళ ఓన్ ప్రొడక్షన్ అనమాట ఇది, అందుకనే ఇంత బెస్ట్ ప్రైస్, ఇంత మంచి డిజైన్స్ క్వాలిటీలు అయితే ఇస్తున్నారు. ఇందులో కూడా డిజైన్స్ అయితే అప్డేట్ అయిపోతాయండి. 1000 రకాల డిజైన్స్ అయితే ఎప్పుడూ రెడీగా ఉంటాయి. అండ్ నెక్స్ట్ ఇంకొక వెరైటీ కూడా చూడొచ్చు. ఇది కొంచెం షిమ్మర్ బేస్లో వస్తుందండి. ప్రైస్ కూడా ఓన్లీ 290 రూపీస్ పడుతుంది అనమాట. కస్టమర్స్ అందరూ చాలా మంచిగా తీసుకెళ్తున్నారు అసలు శారీస్ చూసి. చూడండి ఎంత మంచిగా షైన్ అవుతుందో కదా శారీ అయితే, చాలా బాగా మెరుస్తున్నట్టు ఉంటుంది. పళ్ళు అంతా బ్లౌజ్ కూడా డిఫరెంట్ వచ్చేస్తుంది, కాంట్రాస్ట్. ఓన్లీ 290 రూపీస్ అయితే పడుతుంది కేవలం. ఇందులో కూడా మీకు సెట్ వచ్చేసరికి చిన్న సెట్ వస్తుందండి. కొన్ని వాటిల్లో 6 కలర్స్ ఉంటాయి, కొన్ని వాటిల్లో 8 కలర్ కాంబినేషన్స్ అట్లా ఉంటాయి. డిజైన్స్ అయితే చాలా రకాలు ఉన్నాయండి. ఇంకా ఈ సెక్షన్లో తక్కువ రేంజ్లో కావాలి అనుకున్నా కూడా 240 రూపీస్ నుంచి స్టార్ట్ అయిపోతే బిలో 300 రేంజ్లో ఈ సెక్షన్లో అన్ని ఐటమ్స్ దొరికేస్తాయి. అండ్ నెక్స్ట్ ఇంకొక క్యాటలాగ్స్ దగ్గర నుంచి స్టార్ట్ చేద్దాం. అంటే క్యాటలాగ్స్ ఉన్నాయి కాబట్టి మనకి క్యాటలాగ్స్ దగ్గర నుంచి ఐటమ్స్ అయితే స్టార్ట్ చేద్దాం. క్యాటలాగ్స్లో ఎంత ప్రైస్ ఉంటాయి కూడా ఒకసారి చూద్దాం. క్యాటలాగ్స్లో వచ్చేసరికి ఇప్పుడు ఏంటంటే మ్యారేజ్ సీజన్ కొంచెం అందరూ మంచిగా అడుగుతున్నారు. 310 నుంచి స్టార్ట్ అయిపోతే అప్ టు 700-800 వరకు కూడా అయితే అవైలబుల్ ఉంటాయండి. 310 అయితే ఇది వస్తుందన్నమాట. మీకు 4 pieces, 6 pieces, 8 pieces catalogue వస్తుంది. అండ్ బ్రాసో శారీస్ కావాలనుకున్న ఇవి కూడా మీకు క్యాటలాగ్స్లో 4 4 కలర్స్ సెట్ ఉంటుంది, 650 రూపీస్ పడుతుంది. అండ్ ఇవన్నీ డిఫరెంట్ అండి. మీకు క్యాటలాగ్స్లో కూడా చాలా రకాల వెరైటీస్ అయితే ఉన్నాయి చూడండి. జస్ట్ ఓన్లీ 390 రూపీస్ మాత్రమే పడుతుందండి. జస్ట్ ఓన్లీ 4 కలర్ సెట్ అయితే వస్తుంది. అండ్ ఫ్యాన్సీ ఐటమ్స్ కావాలి అనుకున్న ఇదిగోండి ఫ్యాన్సీ ఐటమ్స్ క్యాటలాగ్స్లో చూసారా, 490. ఇది కూడా మీకు ప్రతిదీ కూడా ఇక్కడ మీకు ఇక్కడ కోడింగ్ అనేది వేసే ఉంటుంది. అంటే హ్యాపీగా, అంటే చాలా మందికి డౌట్ ఉంటుంది అక్కడికి వెళ్ళాక ఒక్కో ప్రైజెస్ ఉంటాయంటే. నాకు కూడా ఇంత షాప్లో నేను రెగ్యులర్గా రాను కదండి, ఎప్పుడో ఒక్కసారి వస్తాను వీడియో తీయడానికి. ప్రైజెస్ నాకు కూడా తెలియదు కదా, జస్ట్ నేను అక్కడ కోడింగ్ చూసే చెప్తున్నాను నేను కూడా. చూడండి ఇవన్నీ క్యాటలాగ్స్లో కలెక్షన్స్. ఇది కూడా చూడండి, నేను చూసి చెప్తున్నాను కదా, 440 రూపీస్ పడుతుంది, 470 పడుతుంది, ఇది కూడా 470. ఇవన్నీ డిఫరెంట్ డిఫరెంట్ రేంజ్ కలెక్షన్స్ అండి. హ్యాపీగా మీరు విజిట్ చేసి మీ ఓన్ అంటే మీ ఏరియాలో ఎంత రేంజ్ నడుస్తుంది అండ్ ఫ్యాబ్రిక్ ఎలా ఉంది, ప్రైస్ రేంజ్ ఎలా ఉంది అని చెప్పేసి మీరే సెలెక్ట్ చేసుకోవచ్చు.
ఇవన్నీ కూడా 530 రూపీస్ పడతాయి మొత్తం కంప్లీట్లీ. ఇదైతే 590 రూపీస్ రేంజ్ అండి. రకాలు చూడండి ఎన్ని వెరైటీస్ ఉన్నాయి. హ్యాపీగా మీకు ఇక్కడ ఏంటంటే కవర్ పిక్చర్ ఫోటో డిస్ప్లే అయితే ఉంటుంది కాబట్టి మీకు నచ్చిన క్యాట్లాగ్ అనేది సెలెక్ట్ చేసుకుని వాళ్ళు ఇమ్మనొచ్చు అనమాట. ఇవన్నీ క్యాట్లాగ్స్లో వెరైటీస్. స్టార్టింగ్ అయితే 310 నుంచి 700-800 వరకు దొరికేస్తాయి. అండ్ నెక్స్ట్ ఇంకా ఇక్కడ మనకి చూసుకుంటే ఫ్యాన్సీ రకాలు అయితే చాలా ఉన్నాయండి. ఏంటంటే మ్యారేజ్ సీజన్ స్టార్ట్ అయిపోయింది కదా, చాలా మంది ఫ్యాన్సీ రకాలు అడుగుతుంటారు. ఇవన్నీ కూడా మీకు లెనిన్ బేస్లో అయితే వచ్చేస్తాయి కాంబినేషన్ మొత్తము. ఓన్లీ మీకు 260 రూపీస్ మాత్రమే పడుతుందండి. డిజిటల్ ప్రింట్స్ అది కూడా చూడండి, ఓన్లీ 260 రూపీస్ పడుతుంది అంతే. ఎంత బాగున్నాయి కదా, చక్కగా ఆఫీస్ వేర్ వాళ్ళకి చాలా బాగుంటుంది ఈ కలెక్షన్. అండ్ ఇదైతే పళ్ళు పాటు వస్తుంది, బ్లౌజ్ వచ్చేసరికి అయితే ఈ విధంగా ఉంటుందండి, కాంట్రాస్ట్ ఉంటుంది. శారీ మొత్తం కూడా ఇట్లా వస్తుంది. ఓన్లీ ఫర్ 260 రూపీస్ మాత్రమే. ఇందులో వచ్చేసరికి కలర్ సెట్ అయితే 4 4 పీసెస్ వస్తాయి. ఈ 4 కూడా డిఫరెంట్ కలర్స్ డిఫరెంట్ డిజైన్స్ అయితే వస్తాయండి. ఇవన్నీ డిజైన్లో వెరైటీస్. అండ్ నెక్స్ట్ ఇంకా కొంచెం ఫ్యాన్సీగా ఐటమ్స్ కావాలి అనుకుంటే ఫ్యాన్సీగా కొంచెం పట్టులాగా కనిపిస్తుందండి ఐటమ్. ఇది జస్ట్ 490 రూపీస్ పడుతుంది. ఇవన్నీ కూడా వీవింగ్ బుటాస్ అండి. ఇది కూడా జస్ట్ మీకు ఒక లుక్ చూపిస్తున్నాను. ఇది పళ్ళు కొంచెం జరీ లైన్స్ వస్తాయి. బ్లౌజ్ కూడా మీకు ఇట్లా వస్తుంది అనమాట, డిఫరెంట్ బుటీస్ ఉంది. శారీ మొత్తం ఓవరాల్ లుక్ అయితే ఉంది. ఇది మీకు ఇందులో డిఫరెంట్ డిజైన్స్ దొరుకుతాయండి. ఇది ఒక బుటీ చేంజ్, ఇది పీకాక్ బుటీ వస్తుంది, ఇది ఫ్లవర్ బుటీ వస్తుంది. ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అయితే చేంజ్ అవుతూ ఉంటే 4 4 కలర్ సెట్ వస్తుంది. ఓన్లీ ఫర్ 490 రూపీస్ మాత్రమే. అండ్ నెక్స్ట్ ఇంకా ఇక్కడ చూసుకున్నట్టయితే ఈ శారీస్ అన్నీ కూడా మీకు మొత్తం ఎలక్ట్రిక్ జరీ లైన్స్ అండి. మార్కెట్ ప్రైస్ అయితే ఇవి మీకు 310 నడుస్తున్నాయి, కానీ అర్బాజ్లో ఓన్లీ 270 రూపీస్ మాత్రమే. చూడండి మొత్తం రీకో జరీ లైన్స్ అయితే వస్తాయి. ఇందులో కూడా కాంట్రాస్ట్ పళ్ళు, కాంట్రాస్ట్ బ్లౌజ్ అయితే వస్తుంది. ఇట్లా వస్తుందండి శారీ మొత్తం. ఇందులో డిజైన్స్ చూసుకుంటే ఇవన్నీ డిజైన్స్ అండి. 8 8 కలర్ పీస్ సెట్ వస్తున్నాయి అన్నమాట. ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉంటాయి. కొన్ని వాటిలో 6 కలర్స్ వస్తాయి, కొన్ని వాటిలో 8 కలర్ కాంబినేషన్ సెట్ వస్తాయి. ఎన్ని కావాలంటే అన్ని తీసుకోవచ్చు, అంటే ఏ డిజైన్ కావాలంటే ఆ డిజైన్ తీసుకోవచ్చు. ఓన్లీ 270 రూపీస్ మాత్రమే పడుతుంది. అండ్ నెక్స్ట్ ఈ డిజైన్ కూడా చూడొచ్చండి. చాలా మోస్ట్ డిమాండింగ్ డిజైన్ అయితే పడుతుంది. అసలు చాలా చాలా ట్రెండ్ అవుతుంది. మంచిగా షిబోరి ప్రింట్, గ్యాప్ బోర్డర్, ఇవన్నీ జరీ బుటాస్ అండి. ప్యూర్ ఐటమ్ అన్నమాట. ఓన్లీ 890 రూపీస్ రేంజ్లో వచ్చేస్తుందండి. బ్లౌజ్ కూడా చక్కగా ఇదిగోండి ఇట్లా కాంట్రాస్ట్ ఇచ్చేసారు బ్లౌజ్. శారీ అయితే ఇట్లా వస్తుంది. ఓన్లీ 890 రూపీస్. ఇందులో కలర్స్ అయితే వచ్చేసరికి 4 పీసెస్ అండి. 1 2 3 4 4 4 కలర్సే వచ్చినాయి అన్నమాట. చాలా బెస్ట్ ప్రైస్లో వస్తుంది. ఇలా చూసుకుంటే వెళ్తే చాలా రకాలు ఉన్నాయండి. అండ్ ఇది కూడా చూడండి, తక్కువ ప్రైస్, ఓన్లీ 390 రూపీస్ మాత్రమే. ఫ్యాబ్రిక్ అయితే చాలా స్మూత్ ఉంది. మీకు సెట్ వైజ్ ఐటమ్స్ ఇవన్నీ. బార్డర్ కూడా చూసారా, మీకు జరీ వచ్చింది. అండ్ ఇందులో కూడా కాంబినేషన్ చూసుకుంటే ఇట్లా వస్తుంది. ఇది పళ్ళు, అండ్ ఇది బ్లౌజ్. శారీ మొత్తం ఇట్లా చూడండి ఎంత బాగుందో. ఓన్లీ మీకు 390 అండి. సెట్ వైజ్ ఐటమ్స్ ఉంటుంది. ఇంకా ఇదొక డిజైన్ ఉంది. ఇంకా ఇప్పుడు అంతా హజరక్ ప్రింట్స్ బాగా ట్రెండ్ అవుతున్నాయి కదండి. ఇవన్నీ హజరక్ ప్రింట్స్లో డిజైన్స్ అండి. జస్ట్ ఒక డిజైన్ చూపిస్తున్నాను. హజరక్ ప్రింట్లో కూడా చూద్దాం ఒక డిజైన్ అయితే చూడండి. ప్యూర్ సాటిన్ మీద వచ్చేస్తుంది. ఓన్లీ 370 రూపీస్ మాత్రమే పడుతుందండి. క్రేప్ మీద హజరక్ ప్రింట్స్ అనమాట, ప్యూర్ సాటిన్. ఇది బ్లౌజు అండ్ మనకి పళ్ళు పాట అయితే ఇది వస్తుందండి. పళ్ళు పాట, ఇది పళ్ళు. శారీ మొత్తం కూడా ఇట్లా ఉంటుంది. ఇవి కూడా set wise items, only 370. ఇందులో కూడా డిజైన్స్ చూసుకుంటే చాలా రకాలు ఉన్నాయండి. అండ్ నెక్స్ట్ చూసుకున్న ఈ డిజైన్ చూడొచ్చు, మంచి ఫ్యాన్సీ ఐటము. ఓన్లీ 410 రూపీస్ పడుతుంది, 410 రూపాయలు పడుతుంది. మీకు శారీ మొత్తం జరీ చెక్స్ ఉండి టూ సైడ్స్ కూడా చిన్న బోర్డర్స్ ఉంటాయి. అండ్ బోర్డర్స్ కూడా మీకు జరీ బోర్డర్స్, టూ సైడ్స్ కూడా equal printed borders and zari borders ఉంటాయండి. శారీ ఒక్కసారి లుక్ చూడండి ఎంత బాగుందో. మంచిగా మీకు ఇట్లా పళ్ళు ఐటమ్ కూడా చూపిస్తాను. ఒకసారి పళ్ళు దగ్గర నుంచి చూద్దాము. ఇది పళ్ళు వస్తుంది అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ఇట్లా ఉంటుంది అనమాట, చెక్స్. చాలా చాలా బాగుందండి ఐటమ్ అయితే. ఓన్లీ 410లోనే వచ్చేస్తుంది, సెట్ వైజ్ ఐటమ్స్. అండ్ ఇట్లా మీకు డిజైన్స్ ఏంటంటే arbaz textiles లో డైలీ అంటే డైలీ కొత్త రకాలు అయితే వస్తూ ఉంటాయండి. అండ్ మహేశ్వరి సిల్క్స్లో డిజైన్స్ కావాలనుకున్న డిజిటల్ ప్రింట్ ఉన్నాయి. ఇవి అయితే బెనారస్ బ్లౌజ్ అండి. సో ఏంటంటే ఇన్ని కలెక్షన్లో ఏం చూపించాలో కూడా అర్థం కావట్లేదు నాకు, అంత బాగున్నాయి చూడండి. ఓన్లీ మీకు 510 రూపీస్ పడుతుంది అంతే. శారీ మీకు లీఫ్ డిజైన్ వీవింగ్ బోర్డర్ వస్తుంది, ఇట్లా బోర్డర్ అండి. అండ్ బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుంది అనమాట ఇట్లా. ఓన్లీ 510 రూపీస్ పడుతుంది విత్ మీనాతో పాటు. ఇంకా మీకు డిజిటల్ ప్రింట్స్ కాంబినేషన్ కావాలి అనుకున్న చూడండి, ఇవన్నీ డిజిటల్ ప్రింట్స్లోనే ఓన్లీ 410 రూపీస్ పడుతుంది. అండ్ ఇది కూడా ఒక న్యూ ఫ్యాబ్రిక్లో వచ్చేసింది. మొత్తం ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది. అండ్ 450 రూపీస్ పడుతుందండి, 450 రూపాయలు. ఫ్యాబ్రిక్ చూడండి, కొత్త ఫ్యాబ్రిక్. డిజైన్స్ ఏంటంటే arbaz textiles లో డైలీ అయితే అప్డేట్ అయితే అయిపోతూనే ఉంటాయి. పళ్ళు కూడా మీకు ఈ విధంగా డిఫరెంట్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ చూసారు కదా, ఇట్లా వస్తుందండి. శారీ మొత్తం కూడా ఈ విధంగా ఉంటుంది. Only 450 set wise items. ఎందుకు ఇన్నిసార్లు మెన్షన్ చేసినా అంటే చాలామంది సింగిల్ సింగిల్స్ అడుగుతున్నారు, అట్లా ఉండదు. అండ్ నెక్స్ట్ చూసుకుంటే ఇక్కడ అంతా మీకు ఫ్యాన్సీ వర్క్ శారీస్ అయితే ఉంటాయి. అండ్ ఇదైతే ఎంత బాగుందోనండి, ఒరిజినల్ స్పేస్ సిల్క్ మీద మీకు మొత్తం జరీతోటి కట్ వర్క్ వచ్చేసింది. అండ్ స్టోన్ వర్క్ కూడా వచ్చేసిందండి. కాంబినేషన్ అయితే అసలు ఎంత సూపర్ హిట్ హైలైట్ ఉందో చూడండి, చాలా చాలా బాగుంది కదా. ఇది కాంట్రాస్ట్ బ్లౌజ్ అండి. ప్రైస్ కూడా వచ్చేసరికి ఓన్లీ 890 రూపీస్ పడుతుంది, సెట్ వైజ్ ఐటమ్స్. ఇంకా ఇక్కడ చూసుకోలే కానీ ఫ్యాన్సీ ఐటమ్స్, బెనారస్ ఐటమ్స్ చాలా ఉన్నాయి. ఇదిగోండి, ఇది కూడా ఒక వర్క్ శారీ క్రంచీ క్రష్లో చూడండి, ఓన్లీ 690. ఇందులో ఇప్పటి వరకు ఏదన్నా చూస్తే మనం సింగిల్ కలర్ బోర్డర్స్లోనే చూసాం, కానీ బోర్డర్స్లో డిఫరెంట్ కలర్స్ వచ్చినాయి అన్నమాట.
అండ్ మొత్తం మీకు థ్రెడ్ వర్క్ వచ్చేస్తుందండి ఫోర్ సైడ్స్ అంతా కూడా బార్డర్కి. Blouse only 690 set wise items. ఇంకా స్పెషల్ వైట్లో కావాలి, పౌచ్ ప్యాకింగ్లో కావాలి, సింగిల్ యూనిఫామ్ కలెక్షన్స్లో కావాలి అనుకున్నా ఇవి కూడా దొరికిపోతాయండి మన arbaz textiles. చూడండి, ఓన్లీ 550 రూపీస్కే ఫ్యాన్సీ ఐటమ్స్ అయితే ఇస్తున్నారు. ఇవన్నీ కూడా చాలా మంచి కలెక్షన్స్ అయితే దొరికిపోతాయి. లెనిన్ ఉన్నాయి, ఇది కూడా సింగిల్ యూనిఫామ్ కలెక్షన్ అండి. ఓన్లీ 470 రూపీస్ పడుతుంది, 470 రూపాయలు. ఐటమ్ అయితే చూసారు అసలు ఎంత బాగుందోనండి. మంచిగా మీకు జరీ లైన్స్ అన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ అయితే అవుతున్నాయి. ఒకసారి ఓపెన్ చేస్తాను. ఇది కూడా న్యూ డిజైన్ అన్నమాట, మంచి కలర్ మ్యాచింగ్. చూడండి, ఇది పళ్ళు ఐటమ్. శారీ బార్డర్ చూసారు అసలు ఎంత బాగుందో కదా, చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఓన్లీ 470 పడుతుంది. బ్లౌజ్ కూడా ఒకసారి చూపిస్తాను మీకు ఎలా వచ్చింది అనేసి. ఇది బ్లౌజ్ వస్తుందండి. అసలు బ్యూటిఫుల్ కలెక్షన్స్ అయితే దొరుకుతాయి. ఇలా చూసుకుంటే వెళ్తే చాలా రకాలు ఉన్నాయండి చెప్పాలంటే. ఇంకా ఆ సెక్షన్ అంతా కూడా ఫ్యాన్సీ ఐటమ్స్ ఉంటాయి. ఇంకా ఈ సెక్షన్లో కూడా ఇంకా నేను కవర్ చేయలేదు చాలా ఐటమ్స్ ఇక్కడ చూడండి. అండ్ ఇది ఇప్పుడు కొత్త ఫ్యాబ్రిక్ అయితే బాగా ట్రెండ్ అవుతుంది కదండి. అసలు ఎంత బాగుంటుంది అంటే ఫ్యాబ్రిక్ చూడండి, చాలా చాలా ట్రెండీ కలెక్షన్స్. ఇది కూడా మీరు మార్కెట్లో కంపేర్ చేసుకోవచ్చు, మీకు 550 అట్లా ఉంటుంది. కానీ మన arbaz textiles మాత్రం ఓన్లీ 490 రూపీసే పడుతుంది. శారీ కూడా చూడండి. అండ్ ఇది వచ్చేసరికి పళ్ళు పార్ట్, ఇదైతే బ్లౌజ్ అండి, డిఫరెంట్ ఉంటుంది అనమాట. చాలా బాగుందండి కలెక్షన్స్ అయితే. జస్ట్ ఓన్లీ 490 రూపీస్ మాత్రమే పడుతుంది. ఇందులో కూడా కలర్ సెట్ అయితే చిన్న చిన్న కలర్ సెట్ వస్తుంది. ఓన్లీ 4 పీసెస్ వస్తాయన్నమాట. ఇంకా చూసుకుంటే చాలా రకాలు ఉన్నాయండి. నియర్లీ చెప్పాలంటే ఒక ఫుల్ డే టైం అంతా ఇక్కడ స్పెండ్ చేసేయచ్చు, అంత కలెక్షన్స్ ఉంటుంది. మంచి డిఫరెంట్ ఫ్యాబ్రిక్ అనమాట, మంచి షైన్ అయ్యే డిజైనర్ బొటిక్ స్టైల్ కలెక్షన్స్ దొరుకుతుంటాయి. డోలా ఫ్యాన్సీ దొరుకుతుంది, మ్యాష్ మేలో దొరుకుతున్నాయి. అండ్ ఇక్కడంతా వచ్చేసరికి మీకు కాటన్ శారీస్ అండి. మీకు 470, 350, 330 ఆ రేంజ్లో కలెక్షన్స్ అయితే చాలా ఉన్నాయండి. కాటన్లో కూడా ఏంటంటే ఓన్లీ సీజనల్ టైంలోనే కాకుండా రెగ్యులర్ అప్డేట్స్ అయితే చాలా ఉంటాయి. చూడండి, ఇవన్నీ కాటన్లో క్యాటలాగ్స్ ఐటమ్స్. అండ్ ఇదైతే మీకు ఫ్యాన్సీ బెనారస్ ఐటమ్ 650, 600 రేంజ్లో చాలా కలెక్షన్స్ ఉన్నాయి. ఇంకా నేనైతే అసలు అటు సైడ్ వెళ్ళలేను, అంత బ్యూటిఫుల్ కలెక్షన్స్ అయితే దొరుకుతాయి. అసలు ఒక్క వీడియోలో షేర్ చేయడం అనేది ఇంపాసిబుల్. సో శారీస్ ఏంటంటే బిజినెస్ చేసుకునే వాళ్ళకి స్టార్టింగ్ రేంజ్ నుంచి మంచి ఫ్యాన్సీ ఐటమ్స్ బిలో 1000 రేంజ్లో అన్నీ ఇక్కడ దొరికిపోతాయి. అండ్ ఇప్పుడు మనం థర్డ్ ఫ్లోర్కి అయితే వచ్చేసాము. ఈ సెక్షన్లో ఏమేమి ఉంటాయని అక్కడ చూడొచ్చు. మీకు లిప్స్ పక్కనే మెన్షన్ చేసి ఉంటుంది. Tops, 3 piece set, suits, co-ord sets, short tops, lehengas, readymade ఇవన్నీ కూడా ఈ సెక్షన్లో అయితే దొరికిపోతాయి. కొన్ని మ్యానిక్యూల్స్కి అయితే ఇక్కడ డిస్ప్లే చేశారండి, ఎందుకంటే డైలీ వచ్చే కొత్త డిజైన్స్ అన్ని కూడా ఇట్లా మ్యానిక్యూల్స్కి వేస్తారు. మంచిగా టిష్యూ బెనారస్ డ్రెస్సెస్ ఉన్నాయి, రోమన్ సిల్క్లో ఉన్నాయి, మంచి ఫ్యాన్సీ ఐటమ్స్ ఉన్నాయి, మల్ చందేరి ఉన్నాయి, మల్ కాటన్ ఉన్నాయి. అండ్ ఇవే కాదండి, మీకు ఇందులో చాలా బోలెడన్ని కలెక్షన్స్ ఉన్నాయి. అండ్ ఇవైతే చూడొచ్చు అనమాట, కార్డ్ సెట్స్ అండి. కార్డ్ సెట్స్లో కూడా అన్ని ట్రెండీ కలెక్షన్స్, అంటే మీకు 500, 600, 700, 800 రేంజ్లో మంచి మంచి కలెక్షన్స్ అన్నీ దొరికిపోతాయి. అండ్ ఇంకా ఇక్కడ చూసుకుంటే కనుక మీకు ఇవన్నీ టాప్స్ అండి, మొత్తము ఫ్రాక్ మోడల్ స్టైల్ ఉంటాయి, స్ట్రైట్ కట్ ఉంటాయి. చూడండి ఎంత బాగున్నాయో, చాలా బాగుంటాయండి. కోటా ఫ్యాబ్రిక్ తోటి వచ్చినాయి అనమాట ఈ కలెక్షన్స్ అన్నీ. అండ్ నెక్స్ట్ ఇది చూసుకున్నా కొంచెం టాప్లోనే వర్క్ కావాలి అనుకున్నా చాలా క్లాసీగా ఉంటాయి కలెక్షన్స్ అన్నీ. అండ్ మీకు నెక్స్ట్ ఇంకా చూసుకుంటే చాలా వెరైటీస్ ఉన్నాయండి టాప్స్లో. తక్కువ రేంజ్లో కావాలి అనుకున్నా తక్కువ రేంజ్లో కూడా దొరికిపోతాయి. అన్నీ మనం ఒక వీడియోలో షేర్ చేయలేం కాబట్టి కొన్ని కొన్ని డిజైన్స్ అయితే శాంపిల్స్గా చూపిస్తున్నాను టాప్స్లో కానీ త్రీ పీస్ సెట్లో కానీ. అండ్ ఇవి వచ్చేసరికి షార్ట్ టాప్స్ అండి, డిజిటల్ ప్రింట్స్లో. చూడండి ఎంత బాగున్నాయి, మంచి కలెక్షన్స్ అయితే వచ్చేస్తున్నాయి. కాటన్లో, డిజిటల్ ప్రింట్లో, చికెన్ వర్క్లో, షార్ట్ టాప్స్లో, జీన్స్ మీదకి మనకి ప్లాజోస్ మీదకి అట్లా షార్ట్ టాప్స్ అడుగుతారు కదా. అండ్ ఇవంతా ఏంటంటే మీకు బండల్ అంటే కొన్ని వాటిల్లో సైజెస్ మిక్స్ ఉంటాయి, కొన్ని వాటిలో కలర్స్ అనేవి మిక్స్ ఉంటాయండి. మీకు రెడీమేడ్ కలెక్షన్స్ కావాలి అనుకున్నా కూడా దొరికిపోతాయి. ఇక్కడ కూడా చూడొచ్చు, అంటే జస్ట్ మీ ఐడియా కోసం చూపిస్తాను కలెక్షన్స్ అయితే ఎట్లా ఉంటాయి అని చెప్పేసి. చూడండి, కొంచెం క్లాసీ కావాలి అనుకునే వాళ్ళకి అసలు ఫ్యాబ్రిక్ అయితే ప్యూర్ లైక్రా ఫ్యాబ్రిక్లో ఉందండి, చాలా చాలా బాగుంది. అండ్ ఇదే దాంట్లో మీకు కలర్స్ కావాలి అనుకుంటే కూడా దొరికిపోతాయి. ఇవన్నీ మీకు కలర్స్ అండి, సైజెస్ కూడా ఉంటాయి. కొంచెం వెస్ట్రన్ వేర్ లాగా కావాలి అనుకున్న వెస్ట్రన్ వేర్ లాగా కూడా కలెక్షన్స్ అయితే ఉండిపోతాయండి, సైజెస్ దొరుకుతాయి. చూడండి ఎంత బాగున్నాయి కలెక్షన్స్ అయితే. అండ్ సెట్ వైజ్ కావాలి అనుకునే వాళ్ళకి అందరి కోసం కూడా బెస్ట్ సెట్ వైజ్ ఐటమ్స్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. ఇవి కూడా కొంచెం వెస్ట్రన్ వేర్ యూనిక్ కలెక్షన్స్లో టాప్స్ కావాలి అనుకున్న ఇందులో కూడా అంతే అవైలబుల్. ఇవన్నీ అవేనండి మొత్తం. అండ్ ఇవే కాకుండా మీకు లెహెంగాస్ కలెక్షన్స్ కావాలి అనుకుంటే కూడా దొరికిపోతాయండి. జస్ట్ కొన్ని మాత్రమే వీడియోలు అనేవి షేర్ చేశాను అనమాట. ఈ వీడియో ఎక్స్క్లూజివ్ షేర్ చేయడానికి రీజన్ ఏంటంటే బిజినెస్ చేసుకునే వాళ్ళకి, పెళ్లి షాపింగ్ వాళ్ళకి బెస్ట్ ప్రైజెస్లో, జెన్యున్ హోల్సేల్ ప్రైజెస్లో కావాలి అనుకుంటే కనుక మీ అందరి కోసం వీడియో చాలా యూస్ఫుల్ అవుతుంది అయితే షేర్ చేశాను. arbaz textiles secunderabad బ్రాంచ్ నుంచి. ఇంకా మనకి ఇవే ప్రైజెస్ ఇంకా కలెక్షన్స్ కావాలి అనుకున్నా అక్కడ కూడా మదీనా స్టోర్లో కూడా అయితే లొకేట్ అయి ఉంటుంది. అండ్ మనకి ఈ బ్రాంచ్లో వచ్చేసరికి కంప్లీట్గా 4 ఫ్లోర్స్ ఉంటాయండి. అంత సెక్షన్ వైజ్ ఐటమ్స్ ఉంటాయి. హ్యాపీగా మీకు పార్కింగ్ ఫెసిలిటీ ఉంది, 2 వీలర్కి కానీ 4 వీలర్కి కానీ. వెయిటింగ్ హాల్ కూడా ఉందండి. అంటే మీతో పాటు ఎవరైనా జెంట్స్ వచ్చినా హ్యాపీగా వెయిటింగ్ హాల్లో మీరు రిలాక్స్ కూడా అయితే అవ్వచ్చు. అండ్ 2 లిఫ్ట్స్ ఫెసిలిటీస్ కూడా అయితే అవైలబుల్ ఉన్నాయి. కంప్లీట్లీ ఎటు చూసుకున్నా కూడా చాలా చాలా మంచి కలెక్షన్స్ అయితే దొరికిపోతున్నాయి. అండ్ ఇప్పుడు ఈ రోజు వీడియోలో మాత్రం కంప్లీట్లీ ఏదైనా సరే మీకు సెట్ వైజ్ ఐటమ్స్ అయితే ఉంటుంది. లేదు మీ పర్సనల్ యూస్కి మ్యారేజ్ షాపింగ్ చేసుకోవాలి అనుకుంటే కూడా అందులో కూడా మీకు ఆప్షన్ అయితే అవైలబుల్ ఉంది. ఓన్లీ ఇన్ ఫస్ట్ ఫ్లోర్ మాత్రమే. అందులో సెట్ వైజ్ ఐటమ్ ఏం లేదండి, మీకు నచ్చిన ఐటమ్స్ అయితే సెలెక్ట్ చేసుకోవచ్చు. మినిమం బిల్లింగ్ మాత్రం 5000 రూపీస్ చేయాల్సింది.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.